హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మనకైతే యూట్యూబ్ నుంచి సెల్ సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసింది. సో రేవంత్ కోసం అయితే ప్రైజ్ వచ్చేసింది, రేవంత్ ప్రైజ్ అన్నట్టు. అది రేవంత్ గిఫ్ట్ కూడా కాదు, ఒక ప్రైజ్ గెలుచుకున్నట్టు రేవంత్ ప్రైజ్ అయితే వచ్చేసింది. సో ఇగో యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ అయితే మనకు వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంతమంది మీరు వన్ ల్యాక్ మెంబర్స్ సపోర్ట్ చేయడం వల్ల అయితే నాకు సిల్వర్ ప్లే బటన్ రేవంత్కి అయితే గిఫ్ట్ ఇచ్చేసినారు. మీ తరపు నుంచి, మీ అందరి తరపు నుంచి రేవంత్కి గిఫ్ట్ అయితే ఇచ్చేసినారు. సో ఎంత ఎంత కష్టపడితే ఇక్కడికి హండ్రెడ్ కేకి రీచ్ అవుతాం అనేది మన ఒక యూట్యూబర్స్కే తెలుసు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. అసలు ఏం మాట్లాడాలి ఏం అర్థమైతలేదు, చాలా హ్యాపీగా ఉంది. సో రేవంత్ చూశారు కదా, మంచిగా మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోయిండు. పర్సెంట్లో మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ వీడియోస్ చేయడానికి, వీడియోస్ తీయడానికి, వీడియోస్ మేము యాక్టింగ్ చేయడానికి పెట్టిన స్ట్రగుల్ అయితే, కష్టమైతే, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మీరు సబ్స్క్రైబర్స్ ఏంటి అంటే మీరు మమ్మల్ని ఆదరించడం, సపోర్ట్ చేయడం, మంచిగా రేవంత్ని ఇష్టపడడం, మళ్ళీ మీరే కాకుండా ఇంకా ఇంకా నలుగురికి షేర్ చేయడం, ఇట్లా చాలా అంటే చాలా మీరు మీ వంతు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కష్టం అనేది ఉంది ఇందులో. మనకు సిల్వర్ ప్లే బటన్ రావడానికి అంత ఈజీ కాదు. చాలామంది అనుకుంటారా ఏముందిలే వస్తుంది అని, కానీ అంత ఈజీ కాదు అది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి కొన్ని వేల కొన్ని వేల వీడియోస్ పెడితే కానీ మనకు ఇదైతే రీచ్ కాలేదు. చాలా అంటే చాలా thank you, thank you so much మీ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ ఉండడం వల్లే మనమైతే ఇక్కడికి రీచ్ అయిపోయినాము. సో ఇది మా టార్గెట్ ఒకటే ఉండే, సిల్వర్ ప్లే బటన్ అని చెప్పేసి టార్గెట్ ఉండే. సో అక్కడి వరకు అయితే రీచ్ అయినాము. మరి ఏమైందో, నేను రీ నేను టార్గెట్ పెట్టుకోవడం వల్ల కావచ్చు, సిల్వర్ ప్లే బటన్ నోటిఫికేషన్ వచ్చిన ఎమ్మటే నాకైతే సజెషన్లో నుంచి అయితే రిమూవ్ అయ్యింది, యూట్యూబ్ సజెషన్లో నుంచి. సో ఈసారి మళ్ళీ యూట్యూబ్ సజెషన్లోకి రావాలి అంటే మాత్రం మళ్ళీ మీ హెల్పే కావాలి, మీ సపోర్టే కావాల్సి వస్తుంది నాకు. మళ్ళీ రేవంత్ జనాలలోకి వెళ్ళాలి అని అంటే మీరే మంచిగా ఫుల్ వీడియో చూసి షేర్ చేసినట్టయితేనే మళ్ళీ మేము సజెషన్లోకి వెళ్తాము. సో ఈ హెల్ప్ కూడా చేయండి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఇంతమంది ఇంతవరకు హండ్రెడ్ కే సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thank you, thank you so much అందరికీ. మీ అందరికీ చాలా అంటే చాలా thank you చెప్పుకుంటున్నాను నా తరపున, మా రేవంత్ తరపున, మా ఫ్యామిలీ అందరి తరపున చాలా thank you, thank you so much. So silver play button opening video అయితే నేను ఈవినింగ్ పెడతాను, ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, బాబు స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా, సో అలా అని చెప్పేసి ఈవినింగ్ ఓపెనింగ్ వీడియో అయితే సెలబ్రేషన్స్ అనుకుంటున్నాం చిన్నగా మా రేవంత్ కోసం. ఎందుకంటే మా రేవంత్ పుట్టినప్పటి నుంచి కూడా మేము పెద్దగా సెలబ్రేషన్స్ ఏమీ చేయలేదు. అంటే నార్మల్గా పిల్లలకు చేస్తారు కదా ట్వంటీ ఫస్ట్ డే బర్త్డేస్ అని, అవి ఏమీ చేయలేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేకుండే కదా. మళ్ళీ అందరినీ పిలిచి ఇబ్బంది పెట్టడం, మళ్ళీ బాబు కూడా కొంచెం ఎక్కువ మందిలో ఉండకూడదు, చిన్న ఇంతే ఉన్నాడు కాబట్టి సిల్వర్ ప్లే బటన్ రావడం అనేది ఒక పెద్ద ఏంటో అసలు లోపల ఎట్లా ఉంది అంటే ఏదో సాధించినాము, ఏదో దొరికింది మాకు, ఏదో సాధించినంత హ్యాపీ హ్యాపీ లాగుంది. మా రేవంత్ గిఫ్ట్ తీసుకొచ్చిండు. మా రేవంత్కి ప్రైజెస్ స్కూళ్ళల్లో అందరి పిల్లలకు ప్రైజెస్ రావడం నార్మల్. రోహిత్కి కూడా చాలా ప్రైజెస్ వస్తుంటాయి, మెడల్స్ వస్తుంటాయి. కానీ రేవంత్ వెళ్ళలేడు, తెచ్చుకోలేడు కదా. సో రేవంత్ అయితే యూట్యూబ్ నుంచి సాధించిండు అనేది ఒక సంతోషం మాకు. So thank you, thank you so much. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే రేవంత్కి అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసింది. అందరికీ thank you చెప్పు, నేను హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అందరికీ thank you. రేవంత్కి కూడా చూపించినాము నిన్న తీసుకురాగానే, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. తెలీదు పాపం కేకలు పెడతాడు, వాళ్ళ అన్నయ్య చూపిస్తున్నాడు కాబట్టి ఏదో చూపిస్తుండు మా అన్నయ్య అని చెప్పేసి కొంచెం ఫీలింగ్ అంతే. పాపం తనకి ఏం తెలియదు కదా, ఇప్పుడు నాకు ప్రైజ్ వచ్చింది, నన్ను ఇంతమంది బ్లెస్ చేస్తున్నారు, ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనే సంగతి పాపం రేవంత్కి అయితే ఏమీ తెలియదు. తిన్నామా మంచిగా, నవ్వామా, ఆడుకున్నామా తప్ప ఇంకేం తెలియదు రేవంత్కి కదా రేవంత్ కదా. ఇంకోటి ఏంటి అంటే ఈ సిల్వర్ ప్లే బటన్ రావడం అంటే ఇంతవరకు కూడా సపోర్ట్ చేశారు అంటే మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, అందులో మెయిన్ మెయిన్ పర్సన్స్ కూడా ఉన్నారు, అది కూడా చెప్పుకోవాలి కదా నేను. నాకు మెయిన్ సపోర్ట్ చేసిన పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు. సో మెయిన్గా ఫస్ట్ సపోర్ట్ చేసింది, మేము ఇంత దూరం వచ్చి ఇంత ఒక స్టేజ్లో ఇప్పుడు ఈ స్టేజ్లో నిలబడ్డాము అంటే ఫస్ట్ సపోర్ట్ అంటే మా హస్బెండ్. మా హస్బెండ్ ఫస్ట్ సపోర్ట్ చేయడం వల్లే కదా మనం ఏదైనా కూడా సాధించగలుగుతాం. తన సపోర్ట్ అయితే ఉంది. సార్ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేసిండ్రు. పిల్లలు కూడా, రేవంత్ కూడా ఎప్పుడో ఒక్కసారి హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం సపోర్ట్ చెయ్యడు వీడియోస్కి. ఆ రోజు నేను ఇంకా వీడియోస్ పెట్టను, ఫస్ట్ వీడియోకే నాకు అర్థమవుతుంది వీడియోస్ పెట్టనిస్తాడా లేదా అని చెప్పేసి. ఆ రోజు యాక్టివ్గా నవ్విండు అంటే మొత్తం డే అంతా నేను ఎన్ని వీడియోస్ అయినా చేయొచ్చు. ఫస్ట్ వీడియోకే ఏడ్ ఏడ్ చేస్తాడు ఒక్కొక్కసారి, ఆహా ఇంకా ఆ రోజు నాకు అర్థమైపోతుంది ఈరోజు వీడియోస్ చెయ్య. అందుకే డే మొత్తం కూడా ఒక్కొక్కసారి వీడియోస్ రావు నావి. ఇంకా పాత ఏమన్నా ఉంటే పెడతాను, లేదంటే ఇంకా అది కూడా పెట్టను. అట్లా రేవంత్ కూడా చాలా వరకు సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడో మన కొంచెం హెల్త్ బాగాలేకపోతేనో ఏదో చిన్న కళ్ళనలత ఉంటే మాత్రం సపోర్ట్ చేయడు. రేవంత్ సపోర్ట్ కూడా చాలా ఉంది, చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు. మన రోహిత్ బాబు కూడా అంతే, ఎడిటింగ్ ఏదైనా ఉన్నా కూడా ఎడిటింగ్ చేసి ఇవ్వడం, నాకు కొంచెం బాగాలేకున్నా నాకు కొంచెం టైం సెట్ కాకుండా ఎడిటింగ్ నేర్పించడం, ఎడిటింగ్ చేసి ఇవ్వడం అంతా కూడా మా రోహిత్ కూడా. ఫ్యామిలీ సపోర్ట్ నాకు చాలా ఉంది, మెయిన్గా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా ఉంది. Thank you అని చెప్పుకోవాలి మా హస్బెండ్కి, మా పిల్లలిద్దరికీ కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే బయట హేమ ఫస్ట్ నాకు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు హేమక్క వచ్చింది. హేమక్క రేవంత్ వీడియోస్ అయితే చూసి చూసి మాట్లాడింది మాతో. మాట్లాడితే చెప్పాను కొంచెం తగ్గుతున్నాయా, ఇంకా ముందుకు పోవట్లేదు అక్క, ఇట్లా కొంచెం రేవంత్ అందరిలో జనాలలోకి వెళ్ళాలి అని చెప్పేసి నేను అక్కతో మాట్లాడితే మేము వస్తాంరా, మేము వచ్చి సపోర్ట్ చేస్తాం రేవంత్కి అని చెప్పేసి అయితే అక్క వాళ్ళు అంత దూరం నుండి అసలు ఆల్మోస్ట్ వచ్చేటప్పుడు సిక్స్ అవర్స్ జర్నీ, వెళ్ళేటప్పుడు సిక్స్ అవర్స్ జర్నీ చేసుకొని మరీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి బస్ ఎక్కితే మా ఇంట్లోకి వచ్చేసరికి లెవెన్ అయ్యింది. అంటే బస్ స్టాండ్ అన్ని బస్సు ఒకటే బస్, డైరెక్ట్ బస్ కూడా కాదు, ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ వచ్చి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయ్యింది. పాపం అక్క వాళ్ళప్పుడు అక్క వాళ్ళు వచ్చి బాబుని చూసి బాబుని సపోర్ట్ చేసి వాళ్ళ సబ్స్క్రైబర్స్ని కూడా మమ్మల్ని పరిచయం చేసి మాకైతే అప్పుడు సపోర్ట్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం ఇంకా అక్క వచ్చి వెళ్ళినప్పటి నుంచి అయితే నాకు ఛానల్ గ్రోత్ అయ్యింది, చాలా బాగా అనిపించింది, గ్రోత్ అయ్యింది. ఇప్ప అప్పుడు స్టార్ట్ చేసిన హేమక్క వాళ్ళు వచ్చి స్టార్ట్ చేసిన జర్నీ బస్సు ఇప్పటి వరకు అయితే రన్ అవుతూ ఉంది. Hundred K hundred hundred K వచ్చిన తర్వాత ఇంకా నేనే కొంచెం రీసెంట్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఇంట్లో, కొంచెం ఇక హెల్త్ బాగాలేకపోవడం ఒకటి, మళ్ళీ బాబు వాళ్ళు ఇద్దరికి కొంచెం ప్రా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. సో అలా మేము వీడియోస్ డిలే చేయడం వల్ల ఛానల్ మూవ్ అవ్వడం తగ్గింది, అంతేగాని అట్లా ఏమీ లేదు. హేమక్క వచ్చి వెళ్ళిన కానీ ఇప్పటి వరకు కూడా మనకైతే ఛానల్ రన్ అవుతూనే ఉంది. హేమక్క చాలా అంటే చాలా thank you హేమక్క, వచ్చి సపోర్ట్ చేసినందుకు. చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్లీగా హెల్ప్ చేస్తారు అక్క. మళ్ళీ అక్క రావడం కూడా ఆ అన్నయ్య అన్నయ్య సపోర్ట్ చేస్తేనే కదా అక్క కూడా ఇంత దూరం సిక్స్ అవర్స్ జర్నీ చేసి రావడం అంటే ఫస్ట్ ఆ అన్నయ్య ఒప్పుకోవాలి, అన్నయ్య అన్నయ్యని ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇంత కొంతమంది ఏమంటారు, అంత దూరం వెళ్ళడం అవసరమా, ఏదో ఫోన్లో చెప్పేసేలే, ఏదో లేదేలో అంటుంటారు. కానీ అలా కాదు, అన్నయ్య అక్కని తీసుకొచ్చి మంచిగా వీడియోస్ అన్నయ్య కూడా బాగా సపోర్ట్, అలా చేయండి ఇలా చేయండి అలా చెప్పు ఇలా చెప్పు అని మంచిగా అన్నీ చెప్తూ వీడియోస్ అయితే తీసేశారు. రేవంత్ని అయితే ఇంకిన్ ఇంకొంతమంది జనాలకైతే తీసుకెళ్ళడం జరిగింది హేమక్క. Thank you so much హేమక్క, నేను ఎప్పుడు మర్చిపోను మిమ్మల్ని. ఒకరు ఏంటి అంటే రాధికక్క, మణికంఠ, నేను మీ మణికంఠ రాధికక్క ఉన్నారు కదా, నేను మీ మణికంఠ రాధికక్క కూడా డైలీ కాల్ చేయడం, అంటే అప్పుడప్పుడు వాళ్ళకి వీలవుతున్నప్పుడు కాల్ చేసి ఇలా చేయరా అలా చేయరా, ఎక్సర్సైజ్ వీడియోస్ అని అవని ఇవని ఈ సాంగ్స్ పెట్టు, అలా ఏదో ఒక చిన్న హెల్ప్ అయితే చేసేవాళ్ళు. పాపం వాళ్ళు రావడానికి ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటి అంటే లైవ్స్ లైవ్స్ పెట్టాను కదా, లైవ్స్ పెట్టినప్పుడు ఏంటి అంటే ఫేక్ ఐడీస్ చాలా వస్తుంటాయి. ఫేక్ ఐడీస్ వచ్చినప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. ఆబ్వియస్లీ అది ఎంత మంచిగా ఉన్నా, అక్కడ ఎంత దేవుడి ఫోటో కనపడుతున్నా, ఎంత మంచి వాళ్ళు ఉన్నా నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ పీపుల్ ఉంటారు కదా, నెగిటివ్ పీపుల్ నెగిటివ్ కామెంట్స్ అయితే కంపల్సరీ పెడుతుంటారు. నేను దాదాపుగా లైవ్స్ కొన్ని హండ్రెడ్ హండ్రెడ్స్ ఆఫ్ లైవ్స్ పెట్టిన, హండ్రెడ్ నెంబర్స్ ఆఫ్ లైవ్స్ పెట్టినా, కానీ ఎక్కడ కూడా నేను ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా చూడలేదు. అంటే రాలేదని కాదు, వచ్చినాయి కానీ చూడలేదు. ఎట్లా చూడలేదు? టిల్లు కన్నా అని ఉన్నారు కదా, టిల్లు కన్నా అని నా లైవ్లో మీరు అందరు చూసే ఉంటారు, రెగ్యులర్గా మన లైవ్లో ఉంటారు. ఆ తమ్ముడు అయితే ఆన్లో ఉండి ఎక్కడ నెగిటివ్ వచ్చినా దాన్ని తీసేసేవాడు. Negative comment delete, hide, delete, hide. చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు బాబు. ఆఫీస్లో ఉన్న, ఇంట్లో ఉన్న, నేను లైవ్ పెడుతున్నానగానే లైవ్లో ఫస్ట్ రెడీగా ఉండి నా హై ఎక్కడ ఏ ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా చదవనీయకపోయేది ఆ తమ్ముడు నాకు. మా అక్క మా అక్క అని చెప్పేసి చాలా బాగా మాట్లాడతాడు. చాలా thank you Tillu. నేను అంటే నేను ఏంటంటే ఆల్రెడీ మనం మేము వీళ్ళతో చాలా బాధపడతాం. మా మేము ఏంటంటే చాలా సెన్సిటివ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఒక మాట అన్నా కూడా మాకు ఎట్లా అంటే కుంగిపోతాం, తొందరగా ఇది అయిపోతాం. ఆహా మా పిల్లలు బాగాలేరని మమ్మల్ని అంటున్నారు కదా వీళ్ళు అని చెప్పేసి అట్లా ఆ ఫీలింగ్ ఉంటుంది మాకు. అలా నేను ఏదైనా నెగిటివ్ కామెంట్ చూస్తే ఎక్కడ బాధపడతానో అని ఆ తమ్ముడు ఏం చేసేవాడు అంటే ఇమ్మీడియట్గా డిలీట్ చేసేసేవాడు. నేను నన్ను అసలు చూడనీయకపోయేది. చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు టిల్లు కన్నా కూడా. చాలా thank you Tillu, thank you so much. నేను ఎప్పుడు మర్చిపోను మీ అందరినీ సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ. చాలా thank you. వీళ్ళు స్పెషల్గా వీళ్ళు ముగ్గురు నాకు బాగా హెల్ప్ చేసిండ్రు, హేమక్క, రాధికక్క, Tillu. Thank you, thank you so much. మెయిన్గా మా ఫ్యామిలీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది. సో మొత్తానికైతే యూట్యూబ్ నుంచి మనకైతే గిఫ్ట్ అయితే వచ్చేసింది. సో ఇది ఓపెనింగ్ వీడియో అయితే నేను ఈవినింగ్ పెడతాను. సెలబ్రేషన్స్ చిన్నగా చేద్దాం, ఎందుకంటే రేవంత్కి చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేస్తేనే కొంచెం యాక్టివ్గా అవుతుంటాడు కదా, తెలుస్తుంది రేవంత్కి కూడా. సో రేవంత్ బర్త్డేస్ అవి కూడా మేము పెద్దగా ఎప్పుడు సెలబ్రేట్ చేయలేదు. సో ఇంకా ఇవేమి ఈ యూట్యూబ్ పెట్టిన తర్వాతనే టెన్ కే అని హండ్రెడ్ కే అని ఇట్లా ఏవో చిన్న చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. ఇలాగే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీరు రేవంత్ని బ్లెస్ చేయండి, ఇంకా ముందుకెళ్ళాలి. ఇప్పుడు హండ్రెడ్ కే ఉన్నాం కదా, తొందరలో మళ్ళీ టూ హండ్రెడ్ కే అవ్వాలని చెప్పేసి మీ అందరు బ్లెస్ చేయండి. Thank you అంటే thank you so much. Silver play button opening video and celebrations నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. చాలా thanks అండి. Thank you, thank you so much అందరికీ. Bye, thanks for watching.